తప్పదు కృష్ణయ్య.
మిత్రులారా రండి రండి రండి, త్వరగా రండి. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మీకు చక్కటి వెన్నెను తినిపిస్తా. పదండి పదండి.
ఆ వెన్నెనా? ఆ పదండి పదండి. ఆ కృష్ణయ్య ఆగలేకపోతున్నా.
పదండి పదండి. పదండి పదండి మిత్రులారా, లాగేద్దాం. ఎవరైనా వస్తారు, త్వరగా తినండి.
కృష్ణయ్య, వెన్న తింటున్నావా? ఈరోజు నీ జన్మదిన వేడుకలు కాదు, నీ మరణదిన వేడుకలు.
కృష్ణయ్య. కృష్ణయ్య, నాతోనే పరాజయమా? కృష్ణయ్య.
ఏ చిన్ని కృష్ణయ్య గెలిచాడు. ఆ పదండి పదండి, చిందులు వేద్దాం.
I'm studying in first A2. చదువు అనేది ఒక గొప్ప ఆస్తి, దానిని ఎవరు దొంగలించలేరు. Baby Samanvi. I'm studying in first A1. నేర్చుకో, అల్లరి కూడా అందంగా ఉంటుంది.
My name is Baby Lakshmi Prasanna. I am standing LKG A1. Kurukshetra సమవేత కృష్ణవ రామకర్మ పాండవచ్చయవ కిమకుర్వత సంజయ.
రేపల్లెలో పుట్టినవయ్యా, గోవులను కాచినవయ్యా, ద్వారకను ఏలినవయ్యా, బృందావనమాలి.
చూపించు, కట్ చేసి కంటిన్యూ తీస్తున్నావా? కంటిన్యూ 4 30 సెకండ్లు, 30 సెకండ్లు.
సరస్వతి విద్యామందిర్ పాఠశాలలో శ్రీకృష్ణాష్టమి వేడుకలను నిర్వహించుకోవడం జరిగింది. శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఎందుకు నిర్వహించుకుంటారంటే, శ్రీకృష్ణుడు జన్మించిన రోజున ఈ కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. విష్ణుమూర్తి యొక్క దశావతారాల్లో 8వ అవతారంగా శ్రీకృష్ణుడు జన్మించాడు. ఇతను 8వ అవతారం కాకుండా మరి దేవకి వసుదేవులకు 8వ సంతానంగా పుట్టడం జరుగుతుంది. శ్రీకృష్ణుడు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను ఎదిరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసము ఇతను అవతారం ఎత్తడం జరిగింది. శ్రీకృష్ణుడు చిన్నప్పుడు వెన్నను దొంగలించేవాడు. ఈ వెన్నను దొంగలించలో కూడా ఒక పరమార్థం ఉందని చెప్పేసి మనకి ఇతిహాసాలు చెప్తున్నాయి. వెన్న అనేది జ్ఞానానికి సంబంధించింది, కుండ అనేది అజ్ఞానానికి సంబంధించింది. శ్రీకృష్ణుడు తన స్నేహితులతో కలిసి వెన్నను దొంగలించినప్పుడు ఆ కుండలు బద్దలు కొట్టి మరి ఈ వెన్నను దొంగలించేవాడు. ఆ విధంగా లోకానికి జ్ఞానాన్ని అందించాలన్నది ఆయన ఉద్దేశంగా చెప్పవచ్చు. అట్లాగే శ్రీకృష్ణుడు గోపికలు యమునా నది నుండి నీటిని తీసుకువెళ్ళే సమయంలో అతను రాళ్లతో ఆ కుండలను పగలగొట్టేవాడు. ఇందులో కూడా ఒక పరమార్థం ఉందని చెప్తున్నారు. మరి అక్కడ కుండలు అనేవి కుండలు అనేవి అహంకారంగా చెప్పుకోవచ్చు, కుండలు అనేవి మనిషి శరీరంగా చెప్పుకోవచ్చు, అందులో నీళ్లు అహంకారంగా చెప్తారు. ఆ విధంగా శ్రీకృష్ణుడు రాళ్లతో కుండలు పగలగొట్టినప్పుడు అది మానవ శరీరం పైన నీళ్లు పడినప్పుడు మానవులో ఉన్న అహంకారం తొలగిపోయి వారికి విముక్తి లభిస్తుందని చెప్పేసి మరి చెప్తూ ఉంటారు. అట్లాగే ఇతడు ఎన్నో లీలలను కూడా ప్రదర్శించడం జరిగింది. ఎంతోమంది రాక్షసులను కూడా మరి సంహరించడం జరిగింది. అట్లాగే మహాభారతాన్ని తీసుకున్నట్లయితే ఇతడు కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల వైపు నిలబడి మరి కౌరవులతో యుద్ధం చేపించి పాండవులు నిలిపి పాండవులు విజయం సాధించే విధంగా అతను ప్రయత్నించడం జరిగింది. పాండవు కాబట్టి అతను పాండవుల వైపు ధర్మపక్షాన్ని అతను నిలవడం జరిగింది. ఆ విధంగా కృష్ణుడు మరి ఈ ప్రపంచానికే జగద్గురువుగా చెప్తారు. గురువుల గురువుగా కృష్ణుడు వందే జగద్గురువుగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇతడు గురువులకు గురువుగా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. మరి మా పాఠశాలలో ఏ పండగ కార్యక్రమం చేసినా మరి ఆ వరుణుడు కూడా మనకు కరుణిస్తున్నాడు. మేము ఇటీవల బోనాలు సమర్పించినప్పుడు కూడా ఆ వరుణుడు కరుణించి వర్షాన్ని కురవడం జరుగుతుంది. ఈరోజు కూడా కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించుకునే సమయంలో మరి ఆ శ్రీకృష్ణుడు పరమాత్ముడు ఇక్కడ వర్షాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్షం కూడా అన్నదాతలకు ఎంతో మేలు కలుగుతుంది. ఎందుకంటే ప్రపంచంలో అన్నదాత ఉంటేనే అందరూ ఉంటారు. కాబట్టి ఆ అన్నదాతలకు కూడా ఈ వర్షం ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ కృష్ణ పరమాత్ముడు మా సరస్వతి విద్యామందిర్ పాఠశాల కోరిక మేరకు మన్నించి మరి వర్షాన్ని కూడా కురిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రపంచంలోని ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా ఆ కృష్ణ పరమాత్ముడు కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై శ్రీకృష్ణ.
శ్రీ సరస్వతి విద్యామందిర్ పాఠశాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవోపేతంగా జరపడం జరిగింది. ఇందులో భాగంగా చిన్నపిల్లలు శ్రీకృష్ణులుగా, గోపికలుగా వేషధారణలు వేసి చక్కగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా శ్రీకృష్ణ లీలలు చూపించడం జరిగింది. పిల్లలందరూ భగవద్గీత శ్లోకాలతో ఇక్కడ ఈ కార్యక్రమంలో చాలా చక్కగా చెప్పగలిగారు. వారు ఇక్కడ నేర్చుకుంటున్న ప్రతి విషయాన్ని చక్కగా నేర్చుకొని అందరికీ తెలియజేస్తున్నారు. శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా గర్వం లేకుండా పిల్లలందరూ అందరూ సమానం అనే విషయాన్ని పెద్దలందరి సమక్షంలో తెలియజేశారు. ఇది మాకు చాలా సంతోషంగా అనిపించింది.